బురద నుండి బువ్వ తీసే అన్నదాతకు అండగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఉంటుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం చందుర్తి మండలం సనుగుల గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సనుగుల వారి ఆధ్వర్యంలో నిర్మించిన కార్యాలయ భవనం మరియు స్టోరేజ్ గది, రామారావుపల్లి గ్రామంలో ఎరువుల గోదాంను రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభం చేశారు. వారు మాట్లాడుతూ సనుగుల మారుమూల ప్రాంతం అయినప్పటికీ రైతులకు సేవ చేయాలని ఆనాడు రైతుల ప్రయోజనార్థం సొసైటీ ప్రారంభం చేసుకోవడం అభినందనీయమన్నారు. సహకార సంఘాలు రైతులకు ఎన్నో సేవలు అందిస్తున్నాయని తెలిపారు. గతంలో నష్టాల్లో ఉన్న సహకార సంఘాలు నేడు వాణిజ్య బ్యాంకులతో పోటీపడి రుణాలు ఇచ్చే స్థాయికి ఉన్నత విద్యా సహాయ సహకారాలు అందిస్తూ రైతులకు సేవలు అందిస్తూ వ్యాపార పరంగా కూడా ముందుకు పోతుందన్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రైతును రాజుగా చేయడానికి సహకార సంఘాల్ని బలోపేతం చేశారని తెలిపారు. రైతులకు ఉచిత కరెంటు ప్రారంభం చేసి రైతులకు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. ఆనాడు వారు ప్రారంభం చేసిన కొనుగోలు కేంద్రాల్లో నేటికి నిర్విరామంగా కొనసాగుతున్నాయన్నారు.
ఆనాడు సనుగుల మారుమూల ప్రాంతం అయినప్పటికీ ఈ ప్రాంతంలో రైతులకు సేవ చేయడానికి ఒక సహకార సంఘం భవనం ఉండాలని చెప్పని మన బహుశా మన తాతల నాటి ఇక్కడ సనుగుల కూడా ఉన్నట్టుంది. వేములవాడ తర్వాత రుద్రంగిలకు లేని సందర్భంలో ఇక రైతులకు సేవలు అందించాలని చెప్పని ఈ ప్రాంతానికి సహకార సంఘంలో పరపతి సంఘాన్ని సింగలుండ పేరుగా సింగలుండ చేయాలని కూడా పిలుచుకున్నటువంటి దాన్ని తీసుకొని రావడం, దాని ద్వారా ఈ ప్రాంతంలో అనేక మంది రైతులకు ఎరువులకు సంబంధించినటువంటి అవసరం ఉన్నప్పుడు కానీ, విత్తనాలకు సంబంధించినటువంటి అవసరం ఉన్నప్పుడే కానీ, లేదా ఈ పరపతి సంఘం ద్వారా వ్యక్తిగతంగా క్రాప్ లోన్ తీసుకోవడానికి కోసం అవకాశమే కానీ, ఈ మధ్యలో సహకార రంగాలు ఆర్థికంగా లాభాలు బాటలు పడుతున్నప్పుడు రైతు కుటుంబాలు ఉన్నటువంటి వారు ఉన్నత చదువులు చదువుకోవడానికి విదేశాలకు వెళ్దామంటే ఎడ్యుకేషన్ లోన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతులు ఇండ్లు నిర్మాణం చేసుకుందామంటే హౌస్ లోన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అంటే ఈ పరస్పర సహకార సంఘం ఉన్నటువంటి ఈ రైతు సంఘాలు ఓవైపు రైతుల ద్వారా సేవను అందిస్తూ సంఘం ద్వారా వ్యాపారాలను కూడా చేసుకోవడానికి కోసం చేసుకుంటూ ముందుకు ఆర్థికంగా పోవడానికి కోసం పెట్రోల్ బంకులు కూడా ఈ మధ్యలో అనేక సహకార సంఘాలు ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో, అంటే ఒకప్పుడు అంజుమాన్ బ్యాంక్ అంటే ఒకవేళ లోన్ తిరిగి కట్టకపోతే ఇంటి దర్వాజాలు తీసుకుపోయేటువంటి సందర్భం ఉన్నప్పుడు భయపడేటువంటి ఆ బ్యాంకు నుంచి నష్టాల్లో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంకులు మళ్ళీ ఆర్థికంగా బలంగా పరిపుష్టిగా కావాలని చెప్పని రైతులకు అందుబాటులో ఉన్నటువంటి బ్యాంకు ఏది ముందు మొదలు అంటే అది కేవలం రైతులకు సంబంధించినటువంటి సింగిల్ విండో బ్యాంకే రైతులకు దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అని భావించిన గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు రాజశేఖర్ గారు రైతును రాజు చేయడానికి, రైతును రారా చేయడానికి ఏ ఏ మార్గాలు తీసుకుంటే బాగుంటుంది అనుకున్నటువంటి సందర్భంలో ఈ సింగిల్ విండోల పైన మొదటి దృష్టి పెట్టి నష్టాలు ఉన్నటువంటి బ్యాంకుల్ని లాభాల బాటలోకి తీసుకొని పోవడానికి కోసం వారు చేసినటువంటి కృషిని మరవలేని సంఘాలుగా రైతులు ఏర్పడినటువంటి వారికి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం కల్పించి రైతు పండించినటువంటి ధాన్యాన్ని ఇప్పుడు కూడా ఇంచుమించు ఇరవై సంవత్సరాలుగా నిరాటంగా కొనసాగుతూ రైతుకు ఇబ్బంది తలెత్తకుండా మధ్య దళారి సంబంధం లేకుండా కొనుగోలు చేసి ఈరోజు రైతుకు ఇబ్బంది చేయకుండా చేసే కార్యక్రమం, రైతుకు సాగునీరు కూడా ఇవ్వాలని చెప్పని లక్ష్యంతో ఆనాడు జలయజ్ఞం పేరిట అనేక ప్రాజెక్టుల నిర్మాణం కూడా చేసినప్పుడు మీరందరూ కూడా గమనించారు. ఈరోజు మిడ్ మానేర్ డ్యామ్ సంబంధించిన అంశం కానీ, వరద కాలువకు సంబంధించిన అంశం కానీ, ఆనాడు ఏదైతే రైతులకు ఇబ్బంది తలెత్తకుండా ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్ట్ అనేటువంటి నిర్మాణం కవించేసి ఇరవై ఒకటి టీఎంసీకి సంబంధించి నిర్మాణం పూర్తి చేసుకొని అయితే రైతులకు అంకితం చేసే క్రమంలో నాకు బాగా గుర్తు, రెండు వేల ఐదులో నేను ఎంపీగా దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు ఇందిరమ్మ గ్రామ సభ అనే పేరిట ప్రజాపథంలో వచ్చినప్పుడు చందుర్తి మల్యాల మధ్యలో పెద్ద బహిరంగ సభ ఏర్పడేసి ఆ సభను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ ప్రాంతం సముద్ర మట్టానికి ఈ కాలువ కోసం పెట్టుకోవడం అంటే ఇంచుమించు వెయ్యి కోట్లు పన్నెండు మాసాల లోపల మన ప్రాంతానికి నిధుల్ని తీసుకురావడానికి కోసం చేసిన ప్రయత్నంలో ఎక్కువ సింహభాగం రైతు వర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవడం కోసం చేసేటువంటి ప్రయత్నంలో చేయడం జరిగింది. ఈ గ్రామానికి కూడా కుక్కలుగా మన గంగిరెద్దుల కాలనీకి కూడా రోడ్డు కావాలంటే కూడా మనం ఏర్పాటు చేసుకుని కోటి రూపాయల వరకు ఇంచుమించు మంజూరు చేసుకున్న సందర్భం. ఇంకా రాబో రోజుల్లో కూడా ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి బ్రిడ్జిల నిర్మాణానికి తార్ రోడ్లను మళ్ళీ కొత్తగా వేసేటువంటి కార్యక్రమం కూడా నిధులు వెచ్చించడం జరిగిందన్న మాట సందర్భంగా చెప్తూ.